మంచిది ప్రియదేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము అంతా కూడా దేవుడు మిమ్మల్ని దీవించాలని, మీ బిడ్డలు చదువుల్లో ప్రయోజకులు అవ్వాలని, మిమ్మల్ని ఆర్థికంగా ఆరోగ్యంగా ఆత్మీయ బలపరచాలని కూడా నేను అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే ఎప్పట్లాగానే దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో, నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానమును విస్తరింపజేయుదునని సెలవిచ్చితివే అని. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఏంటంటే దేవునిని నీవు ప్రశ్న వేయగలవా అనేటువంటి అంశాన్ని మనం తీసుకుంటున్నాం. ఇక్కడ యాకోబు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? అయ్యా, నా అన్న ఏశావు నాలుగు వందల మందితో వచ్చేస్తున్నాడు అయ్యా, నన్ను నా పిల్లల్ని నా భార్యను చంపేయడానికి వచ్చేస్తున్నాడు. ఇదిగో నువ్వే కదా వెళ్ళమన్నావు ఇక్కడికి, నువ్వే కదా నన్ను దీవిస్తానన్నావు, నువ్వే కదా నన్ను ఆస్వాదిస్తానన్నావు, నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, మరి ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పి దేవునికి ప్రశ్న వేశాడు, అంటే ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు యాకోబులాగా మనం కూడా ఆయన అడగగలగాలి. ప్రభువా, నువ్వు మాట ఇస్తేనే కదా నేను ఎక్కడ దాకా వచ్చాను, నువ్వు నన్ను దీవిస్తానన్నావు కదా, మరి ఇప్పుడు ఏశావు వచ్చి నన్ను చంపేస్తున్నాడు అని చెప్పి యాకోబు చేసినట్టుగా మీరు కూడా చేయగలగాలి. ఈరోజు అందరికి కూడా జనవరి ఫస్ట్కి కానీ లేదంటే థర్టీ ఫస్ట్ నైట్కి కానీ అందరికీ కూడా వాగ్దానాలు వస్తూ ఉంటాయి. ఆ వాగ్దానాలు వచ్చినప్పుడు తీసుకుంటారు, అది మీరు విశ్వాసం బట్టి తీసుకుంటారు, మంచిదే. అయితే నిన్ను గొప్ప చేయి మొదలుపెట్టేదను, నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించేదను అని చెప్పి వచ్చింది అనుకోండి ఒక వాగ్దానం. ఆ వాగ్దానమును మనం గట్టిగా పట్టుకొని దాన్ని నెరవేర్చమని చెప్పి మనం అడగగలగాలి. అలాగే ఆయనకు విధేయత చూపించగలగాలి. యాకోబు దేవునికి విధేయత చూపించాడు, అడగడానికి ధైర్యం వచ్చింది. అయ్యా, నువ్వు నన్ను వెళ్ళమన్నావు కదా, నన్ను దీవిస్తానన్నావు కదా, ఇప్పుడు ఏశావు వచ్చి నన్ను చంపేస్తానని అన్నప్పుడు దేవుడు మాటిచ్చి ఏశావు నిన్నేం చంపడు, ఇద్దరు కూడా స్నేహితులుగా ఉంటారని చెప్పి అక్కడ ఇద్దరిని కూడా దీవించినట్టుగా కూడా కనబడతా ఉంది. సో ఈరోజు మనం అందరం కూడా వాగ్దానం ఇచ్చినప్పుడు ఆ వాగ్దానం గట్టిగా పట్టుకోవడం నేర్చుకోవాలి. పట్టుకొని నేర్చుకొని దేవునికి విధేయత చూపించి, దేవుడు ప్రభువా నువ్వు మాట ఇచ్చావు కదా, నేను నన్ను గొప్ప చేస్తావు మొదలు పెట్టేస్తానన్నావు కదా, ఇంకా మొదలు పెట్టలేదని అడగగలిగితే దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఈ థర్టీ ఫస్ట్ నైట్ వాగ్దానాలు తీసుకున్నప్పుడు దాన్ని గట్టిగా పట్టుకోవడం నేర్చుకోండి. దేవుణ్ణి ప్రశ్న వేయండి, ప్రభువా నన్ను దీవిస్తానని మాట ఇచ్చావు కదా, ఏది ఈ సంవత్సరం అంతట్లో కూడా నాకు ఇంకా దీవెన రాలేదు అని చెప్పి అడగగలిగితే దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. బట్ ఇంకోటి ఏంటంటే మీరు ఆయనకు విధేయత చూపించగలిగిన వారే ఉండి ఈ ప్రశ్న వేయాలి. ఎట్లా పడితే అట్లా లోకంలో ఉండి త్రాగుడు చేస్తూ బూతులు మాట్లాడుకుంటూ చేయకూడని చేస్తూ వచ్చి నన్ను దీవించలేదంటే వాటికి ఆయన సమాధానం ఇవ్వడు. కానీ యాకోబు దేవునికి లోబడి ఉన్నాడు, విధేయత చూపించాడు. కాబట్టి నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, మరి ఇప్పుడు వచ్చేస్తున్నాడు అని అంటే ఇద్దరిని కూడా దీవించినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి గ్రహించి ఈ వాగ్దానం చేతపట్టి దేవుడిని గట్టిగా అడిగి విధేయత చూపించిన వారిని పొందుకొని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తూ ఉన్నా.
అలాగే ఆ దినాల్లో మోషే కూడా దేవుడు చెప్పాడు, మోషే నువ్వు వెళ్ళు ఐగుప్తులోకి వెళ్ళి ఇశ్రాయేల్ని తోడుకొని తీసుకురా అని చెప్పి అన్నప్పుడు మోషే వెళ్ళి ఇశ్రాయేల్ రండి అని చెప్పి అన్నప్పుడు ఫరో వెళ్ళనివ్వలేదు. వెళ్ళనివ్వకసరే ఇంకా ఇశ్రాయేల్ ఇంకా కఠినమైన బాధలు పెట్టాడు. పెట్టినప్పుడు మోషే వచ్చి, దేవుడా ప్రభువా ఏంటి వీళ్ళు ఇంకా శ్రమలు పెట్టేస్తున్నాడు ఫరో, నువ్వేమో చూస్తూ ఉంటున్నావు, నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, తీసుకుని వెళ్తాను అని చెప్పి అన్నావు కదా అని చెప్పి మోషే ప్రశ్న వేశాడు, ప్రభుకి అడిగాడు. అప్పుడు ప్రభు ఓకే ఓకే నో ప్రాబ్లం, ఫరో నిన్ను ఖచ్చితంగా బయటకు పంపిస్తాడు, మిమ్మల్ని అందరూ కూడా బయటకు పంపించేస్తాడు, నువ్వు చూద్దు కానీ నా బాహుబలం ఏంటో అని చెప్పి దేవుడు కూడా అక్కడ మాట ఇచ్చిన కనబడతా ఉంది. సో మోషే ఏం చేశాడు, దేవుడిని అడిగాడు, ప్రభా నువ్వు మాట ఇచ్చావు కదా, ఆ మాటను నెరవేర్చలేదేంటి అని అడిగాడు మోషే. యాకోబు కూడా, దేవా నువ్వు నాకు మాట ఇచ్చావు, నా మాటను నెరవేర్చు, ఏశావు నా అన్న వచ్చి నన్ను చంపేస్తాడేమో అని చెప్పి అన్నప్పుడు వాళ్ళిద్దరూ కూడా ప్రశ్నలు వేశారు దేవునికి. దేవుడు కూడా వాళ్ళ ప్రశ్నలకు సమాధానం ఇచ్చి వాళ్ళు దీవించినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి ఈరోజు ఈ థర్టీ ఫస్ట్ నైట్ మీరు ఏదైనా కూడా వాగ్దానాలు తీసుకుంటే దాన్ని గట్టిగా పట్టుకొని నేర్చుకొని విధేయత చూపించి, ప్రభువా నాకు మాట ఇచ్చావు, ఈ సంవత్సరం అంతా కూడా కాపాడుతానన్నావు, కాపాడు, నన్ను దీవించు అని చెప్పి మీరు అనగలిగితే ఖచ్చితంగా దీవిస్తాడని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆ దినాల్లో అబ్రహాము ఎక్కడో ఉన్నప్పుడు, ఊరు అనేటువంటి ప్రాంతంలో ఉన్నప్పుడు తీసుకుని వచ్చి నిన్ను దీవిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను, నువ్వు ఆశీర్వాదం పొందువు అని చెప్పి అన్నీ కూడా మాటలు ఇచ్చాడు దేవుడు. అప్పుడు ఆ మాటలు విని అబ్రహాం వచ్చిన తర్వాత అబీమెలెకు శారాయిని తన ఇంట్లో పెట్టేసుకున్నప్పుడు అబ్రహాం ఇదే మా ఇదే ప్రార్థన చేశాడు, ప్రభువా నన్ను గొప్ప చేస్తానన్ను, నా భార్య లేదు ఇక్కడ అని చెప్పి నువ్వే కదా నన్ను దీవిస్తాను మాట ఇచ్చావు, ఇప్పుడు చూడు నా భార్య అక్కడికి వెళ్ళిపోయిందని అన్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకుని అబీమెలెకుని గద్దించి తన భార్యను తనకి ఇచ్చినట్టుగా కనబడుతుంది. ఈరోజు మీరందరూ కూడా నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే దేవుణ్ణి ప్రశ్న వేయాలి. ఏ ప్రశ్న? ఆయన ఇచ్చినటువంటి మాటను ఆయనకి మనం అప్పచెప్పాలి. నువ్వు నన్ను ఆస్వాదిస్తానని మాట ఇచ్చావు కదా, ఏది అని చెప్పి అబ్రహాం అడిగాడు, యాకోబు అడిగాడు, మోషే అడిగారు. అలాగే ఈరోజు మనం అందరం కూడా వాగ్దానాలు తీసుకున్నప్పుడు దాన్ని గట్టిగా పట్టుకొని ఎత్తిపెట్టి అడగాలి, ఆయన్ని ప్రశ్న వేయాలి. అలా ప్రశ్న వేసినప్పుడు అది కూడా ఆ ప్రశ్న ఎప్పుడు వేయాలి అని అంటే ఆయనకు విధేయత చూపించిన వారై, ఆయన మాట విన్నవారై, ఆయనకు లోబడిన వారే వేయాలి ఆ ప్రశ్న అని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఆ దినాల్లో యోసేపు కూడా చాలా శ్రమలు వచ్చినాయి ఐగుప్తులో అని ఉంటాడు, బహుశా ప్రార్థన చేసి ఉంటాడు యోసేపు, అయ్యా ఏంటయ్యా అని చెప్పి. కానీ దేవుడు యోసేపుని జ్ఞాపకం చేసుకొని నేను మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తానని చెప్పి దేవుడు అన్నీ కూడా చేసుకొచ్చినట్టుగా కనబడతా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నేను కూడా అంతే, దేవుడు ఏదైనా మాట ఇచ్చాడంటే ఆ మాటను పట్టుకొని ముందుకెళ్తూ ఉంటాను. ఆ దినాల్లో నన్ను అయ్యా ప్రభువా నాకు ఉన్నటువంటి ఆడబిడ్డ విషయంలో ఎల్ఐసి కట్టుకోవాలయ్యా అని చెప్పి అన్నప్పుడు కట్టుకోనానా అని చెప్పాను అన్నాడు. కట్టుకున్నాను. మొన్న పెండింగ్ పోయిన నెల పెండింగ్ పడింది. వెంటనే నేనేమన్నా, ప్రభువా నువ్వే కదా కట్టుకోమన్నావు, నువ్వే కదా ఇస్తానన్నావు, మరి ఏంటి పెండింగ్ పడింది అంటే నేను ఇస్తానులే కంగారు పడకు అని చెప్పి అన్నాడు. అలాగ మనం ఆయన ఇచ్చిన మాటను మనం ఆయనకే చెప్పి, ప్రభువా నీకు లోబడుతున్నా, నీ మీద బ్రతుకుతున్నాం కదా, మరేంటి అని అనగానే ఆయన కూడా చక్కగా కార్యం చేస్తాడని ఈ లేఖనాలు మనం తెలుసుకోవాలి. కాబట్టి మీరు వాగ్దానాలు ఇచ్చినప్పుడు ఆ వాగ్దానాలు తీసుకుని బైబిల్లో పెట్టుకోవడం కాదు, కానీ దాన్ని హృదయంలో పెట్టుకుని నెరవేర్చు ప్రభువా, మీకు లోబడి ఉంటున్నావు, నువ్వు తప్ప మమ్మల్ని ఎవరు దీవిస్తారు అని అనగలిగితే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడని యాకోబు బ్లెస్ చేసినట్టుగా మోషేని బ్లెస్ చేసినట్టుగా, అబ్రహామును బ్లెస్ చేసినట్టుగా నిన్ను నన్ను కూడా దీవిస్తాడని చెప్పి నేను ఆయన సేవకుడిగా ఈ మాటలు తెలియజేస్తాను. ప్రార్థన చేసుకుందాం తలలో ఉంచినట్లయితే. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఆ దినాల్లో నాయన మీరు మాట ఇచ్చినారు. ఆ మాటను వారు ఎత్తిపెట్టి ప్రార్థన చేసినప్పుడు వారి యొక్క మాటలకు సమాధానం ఇచ్చారు, వారిని దీవించారు. అలాగే మేము కూడా ఈ వాగ్దానాలు మేము తీసుకున్నప్పుడు జనవరిలో వాటన్నిటిని మా హృదయంలో పెట్టుకొని మమ్మల్ని దీవించి ప్రభువా, మీకు లోబడుతున్నాం కదా, మీ మాట వింటున్నాం అని చెప్పి ఎంతమంది అయితే ప్రార్థన చేస్తారో వాళ్ళందరూ కూడా జ్ఞాపకం చేసుకోమని, వారిని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచి కావాల్సిన ఆహారము, వస్త్రములు, సంతోషం, సమృద్ధిని దయచేయమని, వారి బిడ్డల చదువులను, వారి ప్రయాణాలు అన్ని విషయాలు కూడా తోడు నడిపించి వారిని బ్లెస్ చేయమని నీ సేవకునిగా ప్రార్థన చేస్తూ మహిమ, ఘనత, ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.